విజయనగరం జిల్లా గుర్ల మండలం భూపాలపురం గ్రామానికి చెందిన నైదాన వెంకటలక్ష్మి అనే కాలేజీ విద్యార్థిని ఇటీవల ఆటో ప్రమాదంలో గాయపడిన విషయం విదితమే. తండ్రి కూలీ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఇద్దరు కుమార్తెలను చదివిస్తున్నారు. గత నెల ఇరవై ఆరున ఆటో బోల్తాపడిన ప్రమాదంలో ముఖమంతా చిందరవందరగా కావడంతో ఆ అమ్మాయి ప్రస్తుతం విజయనగరం కస్వి వైద్యశాలలో చికిత్స పొందుతుంది. వీరి కుటుంబ ఆర్థిక పరిస్థితి తెలుసుకున్న శ్రీకాకుళం చేయి చేయి కలుపుదాం సేవా సంఘం సభ్యులు తమ బాధ్యతగా ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని సోమవారం బాధిత కుటుంబ సభ్యులకు అందించారు. అనంతరం సంస్థ అధ్యక్షులు సీసా సీపాన సంతోష్, జనరల్ సెక్రటరీ బొబ్బిలిపల్లి వినోద్ కుమార్లు మాట్లాడుతూ అమ్మాయికి ఇంకా రెండు సర్జరీలు అవసరపడతాయి అని, ఆర్థికంగా తల్లిదండ్రులు పెట్టుకోలేని పరిస్థితిలో ఉండడం వలన దాతలు సహాయం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ బొబ్బిలిపల్లి వినోద్ కుమార్, రమణ, సతీష్, బాల, సాయి, యువరాజ్, నాగరాజు, వెంకటలక్ష్మి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మా చేయి చేయి కలుపుదాం, మన కలిగిన సాయం చేద్దాం. మా సేవా సంఘం ద్వారా ఈ అమ్మాయి పేరు వెంకటలక్ష్మి. ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఈ అమ్మాయికి ఫేస్ అండ్ సర్జరీ అండ్ వీళ్ళు చాలా పేదవారండి. వీలైనంత వరకు వీడియో చూసి చాలామంది చూస్తారు. వీలైనంత వరకు వీళ్ళకి ఏమీ లేదు, కూలి పనికి వెళ్తే తప్ప రొక్క రెక్కాడితే కానీ డొక్కాని బతుకులు. అలాంటిది ఈ అమ్మాయికి ఆటో డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల చాలా పెద్ద దెబ్బ తగిలింది. ఆల్రెడీ నైట్ ఒక సర్జరీ అయింది, ఇంకో రెండు ఎన్నో సర్జరీస్ కూడా ఉన్నాయి.
అలా two two complete sir.
దై Two complete already ఇంకొక రెండు సర్జరీస్ వరకు ఉంది. మీలో ఎలాంటి వాళ్ళకి సహాయం చేయడం చాలా అవసరం. మనలాంటి వాళ్ళు అందరం కూడా స్పందించడం కూడా చాలా అవసరం. ఎందుకంటే చిన్నపిల్లండి, ఇంకా ఎయిటీన్ ఇయర్స్ కూడా కాదు అమ్మాయికి. అలాంటి అమ్మాయికి చాలా పెద్ద కష్టం ఆ కుటుంబానికి. మాకు తెలిసి మా మా సేవా సంఘం తెలిసి మేము కొంతవరకు ఒక ఇరవై ఐదు వేల వరకు ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఈ వీడియో చూసి స్పందించి వీళ్ళ అడ్రస్ ఎక్కడా కాదండి, Vizianagaram Kavyasri hospital,
S S S
Keshav hospital, ice factory, Vizianagaram. కొంచెం ఎవరైనా మా వీడియో చూసి స్పందించి కొంచెం వచ్చి ఈ పేదవాళ్ళకి మాత్రం మీరు వెంటనే స్పందించాలి. ఎందుకంటే ఎంతోమందికి మనం చేస్తాం, కానీ ఇలాంటి అమ్మాయికి మనం సాయం చేస్తే గ్యారంటీగా దాని ప్రతిఫలం కూడా మనకు ఉంటుంది. Thank you. చేయి చేయి కలుపుదాం, మనకు కలిగిన సాయం చేద్దాం.
ఓకే, కంటిన్యూ అవుతుందా? నేను చేయి చేయి కలుపుదాం జనరల్ సెక్రటరీ బి వినోద్ కుమార్ అండి, and S G T teacher also, S G T W H S P L Puram. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మాకు తెలిసి గత శనివారం తెలిసింది. మేము ఈరోజు వీళ్ళకి ఫండ్ అనేది ఇవ్వడానికి వచ్చాం. మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి సంతోష్ గారు, నేను సెక్రటరీగా ఈ అమ్మాయికి సాయం చేద్దామని వచ్చాము. వీళ్ళకి ఆరోగ్యశ్రీ అనేది వర్తించట్లేదు. ప్రభుత్వం కూడాను ఇలాంటి వాటికి, ఇలా ఫేస్ ఇంజరీస్ అయినా, ప్యాంక్రియాసైటిస్ అయినా, లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అయినా, ఇలాంటి వాటిని కూడా ఆరోగ్యశ్రీలో వర్తిస్తే చాలామంది పేదవాళ్ళకి ఇలాంటి కేసులు అనేవి కూడా ఉపయోగపడతాయి. వాళ్ళు చేసే లోపు మన వరకు ఎవరైనా సరే సాయం చేయగలిగే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే కొంతమంది సాయం చేయాలని దృక్పథం ఉన్నా సరే వాళ్ళకి సోర్సెస్ దొరకదు. కానీ మన వరకు ఏవైనా సరే సోర్సెస్ ఉన్నా, ఎవరైనా సాయం చేయాలనుకున్నా, ఈ అమ్మాయి డైరెక్ట్గా కస్బా హాస్పిటల్, విజయనగరం ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ఉంది. కార్పొరేట్ హాస్పిటల్. పెర్ డే వీళ్ళకి చాలా అమౌంట్ ఖర్చు అవుతుంది. ఇప్పటికి రెండు సర్జరీస్ అయ్యాయి, ఇంకా రెండు మూడు సర్జరీస్ ఉన్నాయి. త్రీ దగ్గర బ్లడ్ ట్రాన్సాక్షన్స్ అయ్యాయి, ఇంకా బ్లడ్ ట్రాన్సాక్షన్స్ కూడా అవసరం ఉంటుంది అమ్మాయికి. ఎవరైనా సరే ఇంకా వాళ్ళకి సాయం చేయాలనుకున్నా ఈ అమ్మాయి వరకు మనకి మన ఇంట్లో ఒక మెంబర్కి ఏ విధంగా అయితే కష్టపడితే ఏదైనా మనం చూసుకుంటామో.